Studio N Telugu ప్రేక్షకులకు నూతన సంవత్సర సంక్రాంతి శుభాకాంక్షలు. మరి రాబోయేటటువంటి 2024వ సంవత్సరం ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలి. మరి అదేవిధంగా ఈ రాష్ట్రం అభివృద్ధి చెందాలి. ముఖ్యంగా మన ప్రాంతం, మన కోస్టల్ ఏరియా కూడా బాగా అభివృద్ధి చెందాలి. ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా సుఖశాంతులతో ఉండాలి. వ్యాపారాలు బాగోవాలి, పని చేసుకున్నాడు పని దొరకాలి, చదువుకున్నాడుకు ఉద్యోగం దొరకాలి. అదేవిధంగా ప్రజల యొక్క గొంతుకు కింద Studio N Telugu channel వారు ఈ మధ్యకాలంలో మంచి మంచి ప్రోగ్రాంలు అవి కూడా చేస్తున్నారు. అవి కూడా మీరు ఇంకా డెప్త్కి వెళ్ళి ప్రజలకి ఏదైతే ఉపయోగపడుతుందో దాని మీద మంచి ప్రోగ్రాంలు చేసి ప్రజల పక్షాన పోరాడాలని చెప్పేసి ముఖ్యంగా Studio N Telugu channel వారికి, వారి యొక్క ప్రేక్షకులకు అందరికీ కూడా సంక్రాంతి నూతన సంవత్సర శుభాకాంక్షలు. నా పేరు కర్నేన గౌర్నాయుడు. నేను పశ్చిమ గోదావరి జిల్లా తెలుగుదేశం పార్టీ బీసీసీఎల్ విభాగానికి అధ్యక్షుడండి. మరి పాలకొల్లు నియోజకవర్గం. మరి పాలకొల్లు నియోజకవర్గ ప్రజలకు, అదేవిధంగా Studio N Telugu channel ప్రేక్షకులకు, స్టూడియో ఎన్ ఛానల్ వారికి కూడా ఈ యొక్క నూతన సంవత్సర సంక్రాంతి శుభాకాంక్షలు.